ఇగో ఇవాళ చూడుండ్రి, ఇడ్లీలు అయితే అస్సలు కుదరలేదు. చల్లబడ్డది కదా వాతావరణం జర, idli పిండి ఉలవలేదు, ఇడ్లీలు అయితే ఉడకలేదు. ఇక ఉడకని పిండిని తీసి చూస్తే ఇక గమ్మత్ అనిపించింది. ఎట్లనన్నా చేసి వైపగొట్టాలని పప్పంచుకైతే గిట్ల మంచి స్నాక్స్ అయితే చేసిన నేను. ముందుగా ఇడ్లీలు అన్నీ గిట్ల పొడి పొడి చేసుకొని అందులోకు బియ్యం పిండి, కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసి జరని నీళ్ళు పోసి మంచిగా ఇట్లా ముద్దలెక్క కలుపుకొని ఉడుకుడుకు నూనెలా గిట్ల చెంచాతోటి అయితే వేసుకోవాలి. చెంచాతో వేసుకుంటే ఏంటంటే అన్నీ ఒక్క తీరుగా మంచిగా గోలుగా వస్తాయి అన్నమాట. ఇక గట్ల వేసినాక గీ బురుగులు బురుగులు నూనె ఆగిపోయినాక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. గిట్ల కలర్ చూడుండ్రి, గిట్ల అయితే రావాలి. కలర్ వస్తే మంచిగా మనకి ఏగినట్టు అనమాట. ఇవి ఉత్తయి కూడా తినచ్చు, పప్పంచుకు తినచ్చు, చారు రసము ఏది ఉన్నా కానీ గిట్ల అయితే చేసుకొని తినచ్చుల్లా. ఇక నేనైతే గీ ఐడియా చేసిన ఇవాళ. ఇక చూడుండ్రి, ఇక గిట్లయితే చేసుకొని పప్పంచుకు పెట్టుకున్నాము. ఇక పిల్లలకైతే చిన్నపిల్లలకు గిట్ల మంచిగా కట్టెపుల్లకు గుచ్చి టమాటా సాస్లో ముంచి ఇచ్చిండ్రు అనుకోండ్రి, ఇక మస్తు అయితే మురుసుకుంటా ఐస్ క్రీమ్ లెక్కనైతే పిల్లలు ఫీల్ అవుతారనమాట. ఇక ఏదో ఒకటి చేసి అయితే అయిపోగొట్టాలని గిట్ల ఐడియానైతే చేసిన. ఐడియా ఎట్లుందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నా. Bye bye.